ప్రకాశం జిల్లా బెస్తవారిపేట మండల పరిధిలో ఉన్న పూసలపాడు, మోక్షగుండం, కలిజేరుగుళ్ళు, బేస్తవారిపేట నాలుగు ప్రభుత్వ వైద్యశాల డాక్టర్స్ ఆధ్వర్యంలో స్థానిక ఆసుపత్రి వద్ద ఆందోళన కొనసాగింది. కలకత్తా ప్రభుత్వ ఆసుపత్రిలో నైట్ డ్యూటీలో ఉన్న లేడీ డాక్టర్కు అత్యాచారం చేసి మర్డర్ చేసిన వారిని వెంటనే శిక్షించాలని, సీబీఐతో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు Pusalapudi doctor deputy D M and H O Rahul. West బెంగాల్లో ట్రైనీ డాక్టర్పై అత్యాచారం ఘటనపై ర్యాలీ కార్యక్రమం చేపట్టామని డాక్టర్ రమేష్ తెలిపారు. ఈ సందర్భంగా బెస్తవారిపేట డాక్టర్ పృథ్వీరాజ్ మాట్లాడుతూ నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని, వైద్యులకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు. కోల్కతాలోని ఆర్జీకార్ ఆసుపత్రిలో ట్రైనీ వైద్యురాలపై అత్యాచార ఘటనకు వ్యతిరేకంగా ఈ నిరసన తెలుపుతున్నట్లు డాక్టర్ హర్షిణి తెలిపారు. ర్యాలీ అనంతరం స్థానిక ఎంఆర్ఓకు వినతిపత్రం అందజేశారు. Pusalapadu doctors Rahul, Ramesh, Galijerugullu doctors Lakshmi, Jaladhar, Harshini, Mokshagundam doctors పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎన్ఎంలు, వైద్య సూపర్వైజర్లు, ల్యాబ్ టెక్నికల్ బృందం, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
ఉద్యోగులందరికీ, ఆరోగ్య శాఖ ఉద్యోగులందరికీ, ఆరోగ్య శాఖ ఉద్యోగులందరికీ. We want, we want, we want no safety, no safety, no safety, no safety. We want.
No safety. We want justice. We want justice. We want justice. Justice, justice. We want justice. Justice, justice. We want justice. Justice, justice. We want justice.